అంటే ఈ యూట్యూబ్స్‌కి వీటన్నింటికంటే రాకముందు ఏం చేస్తుండేవాళ్ళు?
నేను షూటింగు. నాది కార్డ్ నెంబర్ 724.
సో మీకు పిల్లలున్నారా?
ఒక పాప.
ఒక పాప. పెళ్లయిపోయిందా?
కాపోతే మా పాప చాలా కోపిష్టి. నువ్వు దిగేవు రంగంలోకి మమ్మల్ని దింపుకో. మా పరువు తీయకు. నువ్వు ఒకదానివే అని.
ఆవిడ కోపంలో న్యాయం ఉందిగా. కళ చాలా మందిలో ఉంటది.
తీసుకొచ్చారు నన్ను.
కానీ మనం దాన్ని చూపించుకునే పద్ధతి ఒకటుంటది కదమ్మా!
ఆ! మీరందరూ సైలెంట్‌గా చూపించుకుంటావా నువ్వు? నా పిల్లల మెంటాలిటీ, మా ఆయన మెంటాలిటీ వచ్చు.
హ్మ్.
నాది బోలా శంకర్రాలు తెలుసా?
మీలా వచ్చుండుంటే ఈరోజు ఆ పాప పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండేది కాదు.
మా పాప దగ్గర కూడా 5 సంవత్సరాలు ఉండేటప్పటికి నువ్వు లోపలే ఉండాలి, ఎవరికీ కనిపించకూడదు, పొద్దుట సాయంత్రం స్నానాలు చేయకూడదు, రోజు చీరలు మార్చకూడదు అంటే స్నానం చెయ్యొద్దు, ఎవరికి కనిపించొద్దు, డైలీ చీర మార్చొద్దు.
పొద్దున సాయంత్రం స్నానం
ఎవరన్నా కండిషన్ పెడతారా అలాగా?
ఆ? స్నాన ఆ!
కాదు, ఎందుకు అని అడుగు, దానికి రీజన్ ఉన్నది. మా పాపమే నేనే అందంగా ఉంటా, రంభ ఊర్వశి మేనక.
ఏంటది?
వావ్!
ఓకే. తర్వాత ఏదైనా సీరియల్స్‌లో గాని అలా చేసారా?
కార్డు తీసుకున్నారు. అబ్బో ఎన్నో ఆర్టిస్ట్గా తక్కువ. ఆఫీస్కి వెళ్ళమన్నారు. ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఏమనేవారు అంటే లోపలికి రమ్మని లక్ష్మి గారు నాకు ఏమి ఇవ్వాలో తెలుసా అనేవారు. నేను ఆఫీస్కి వెళ్ళటం ఏమడిగారంటే చెప్పాను కదమ్మా,
ఏం అడిగారు? ఓకే. ఓకే.
నన్ను మోసం చేసిన వాళ్ళు అందరూ చచ్చిపోయారు. రాకేష్ మాస్టర్ 6 లక్షలు పట్టిపోయాడు, నన్ను దొంగ అన్నాడు. సంవత్సరం తిరగకుండా ఏమయ్యాడు, గోతులోకి వెళ్ళాడు.
ఏ ఏజ్ లవర్ కావాలో చెప్పు.
50 పైన పర్వాలేదు అమ్మ, నాకంటే చిన్నోడైనా కదా మగోడికి 50 పైన పడితే ఇంకా నాకు ఛాన్స్ ఏమి ఉంటుంది?
50 అయితే మీకంటే చిన్నోడు అవుతాడుగా. అంటే ఏ ఛాన్స్ కావాలి?
ఏం ఛాన్స్?
ఏ ఛాన్స్ అనుకో నోరిప్పు అడగటం ఏంటి, ఎందుకు చెప్పు.
హాయ్, హలో, నమస్తే. Welcome to Hit TV. నేను మీ యాంకర్ మధు. సో ఈ రోజు నాతో పాటు ఇద్దరు స్పెషల్ గెస్ట్లు ఉన్నారనమాట. ఒకరు వచ్చేసి వైజాగ్ సత్య గారు, అండ్ ఇంకొకరి గురించి చెప్పాలి అని అంటే ఆవిడ రంభ, ఊర్వశి, మేనకల కంటే కూడా అందంగా ఉంటారంట. సో ఆవిడ యుఎస్ లో పార్న్ స్టార్ గా పుట్టాల్సి ఉండేనంట. సో బై మిస్టేక్ లో మరి బ్రహ్మగారు ఆ రోజు ఏమన్నా బిజీగా ఉన్నారా లేదంటే ఏమన్నా గొడవలు అయినాయో మరి మన ఇండియాలో పుట్టించాల్సి వచ్చింది. సో దానివల్ల ఇక మనం అందరం మన కళ్ళు అయితే కప్పుకోలేం కదా, గుడ్డలం అయితే కాలేం కదా. సో ఆమె వీడియోలు చూడాల్సి వస్తుంది. సో ఇంట్రడక్షన్ ఇంత వరస్ట్గా ఇచ్చింది ఏంది అనుకోకుర్రి, ఆమె వీడియోస్ అట్లా ఉన్నాయి కాబట్టి ఏం చేస్తాం, జనాల యొక్క ఆదరణ అభిమానం, దానివల్ల నేను ఇలా ఇంట్రడక్షన్ ఇవ్వాల్సి వచ్చింది. ఆవిడే లక్ష్మి గారు. సో ఏమంటారండి మిమ్మల్ని, బడేల్ రాణి గారు. సో ఆవిడ ఇంకో పేరు కూడా పెట్టుకున్నారు. సో ఆవిడ కూడా ఉన్నారు. ఇద్దరితో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు ఈ ఇంటర్వ్యూ నేనే కాకుండా సత్య గారితో కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగిపిస్తాను. సో ఇంటర్వ్యూ అయ్యేదాకా అందరూ చూడండి. సో హాయ్ అండి, నమస్తే.
నమస్తే. మధ్యలో మాత్రం వెళ్ళిపోకండి, పూర్తిగా చూడండి.
మధ్యలో మీ ఇంటర్వ్యూ ఉన్నాక మధ్యలో ఎవరు వెళ్ళిపోతారు, ఎట్లా వెళ్ళిపోతారు?
మీరు కాదు, చూసేవాళ్ళైనా మధ్యలో కట్టేయద్దు అని అర్థం.
వాళ్ళైనా మాకన్నా లేదండి ఫ్యాన్ ఫాలోయింగ్ మీకు అట్లుంది మరి క్రేజ్ బయట.
సో ఇంటర్వ్యూ కింద పెద్దలకు మాత్రమే అని పెట్టండి.
ఓకే, ఎడిటర్ గారు ఇంటర్వ్యూ కిందంట మెన్షన్ చేయండి, ఇది పెద్దలకు మాత్రమే, చిన్న పిల్లలకి కాదు.
అంటే మరీ మరీ చిన్నపిల్లలు కూడా ఏజ్ కుర్రోళ్ళు కూడా చూస్తారు అలా అంటే నాకు ఇంకా ఫాలోవర్స్ పెరుగుతారు అప్పుడు.
వావ్!
అంతే కదా!
ఓ ఏజ్ కుర్రోళ్ళు కూడా చూస్తున్నారంట. మరి కుర్రోళ్ళు మీకేం పని పాట లేదా అంటారా?
ఆహా! సత్య అన్నాడు కదా! పెద్దోళ్ళు మాత్రమే చూడండి అంటే దీంట్లో ఏముంది లక్ష్మికి కళ అని ఏజ్ కుర్రోళ్ళు కూడా చాటునెళ్ళేసి నైట్ మరీ నన్ను చూసేస్తారు ఇలాగా.
ఓ నైటా?
నైటే చూస్తారు. మార్నింగ్ చూడరు నన్ను.
ఎందుకు?
ఏమో మరి ఆళ్ళకి తెలియాలి. నేనేం చెప్తాను?
నైట్ టైమ్ వీడియో కాల్ ఎన్ని వస్తాయి అనుకున్నారు?
ఓకే.
అడగండి. ఆమె ఆమె నోటితో చెప్తది.
ఏవండీ, బషీర్ మాస్టరు నాకు Health కండిషన్ బాలేదని నా నెంబర్ ఇచ్చాడు. ఇస్తే ఇతర దేశం వెళ్ళిపోయింది. ఫుల్ లాంగ్వేజు హిందీ, ఇంగ్లీషు అబ్బబ్బా! వాళ్ళు ఏం అందంగా ఉన్నారంటే ఫుల్ వైట్లు వాళ్ళు. నైట్ ఫోన్ చేసేస్తున్నారు నాకు.
అంటే వాళ్ళకి అది డే కదా, మనకి నైట్ వాళ్ళకి డే కదా.
ఆ! ఆ! అది అలా నాకు తెలీదు. ఆ టైంలో చేస్తున్నారు, నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, మంచిగా ఉండట్లేదు, బ్యాడ్‌గా చూపించేస్తున్నారు. ఇలా నేను ఓపెన్ ఇలా టచ్ చేశానా చూపించేస్తున్నారు అని మనం అనొద్దు. అలా చూపిస్తున్నారు. ఏం చేయను చెప్పండి?
ఇంకా ఏం చేయాలనేది.
ఫోన్ పేలు అన్నీ దానికి ఉన్నాయి. మార్చలేకపోతున్నాను. ఇప్పుడు కొంచెం ఇప్పుడు 20లోకి వచ్చారు. రోజుకు ఒక 20 మంది చేస్తున్నారు అంతే. అప్పుడు అసలు సెకండ్ సెకండ్‌కి నా మాట అబద్ధమైతే చచ్చాను అడగండి.
అవును. కరెక్టే.
అవునవును. ఓకే. సో ఇంటర్వ్యూలోకి వెళ్ళే కంటే ముందు మిమ్మల్ని నేను అమ్మ అని పిలవాలా, లక్ష్మి గారు అని పిలవాలా, బడేల్ రాణి గారు అని పిలవాలా?
ఆ! మీ ఇష్టం. మీకు ఎలా పిలవాలి అనుకుంటే అలా పిలవండి. మీకు ఎలా ఇచ్చినా నేనేమనను.
సిల్కు అని పిలవను సిల్కు.
ఇప్పుడంటే
ఎందుకు అంటే, ఎందుకు ఈ మాట అడుగుతున్నాను అంటే, సో ఇంటర్వ్యూలో క్వశ్చన్లు అలా ఉంటాయి.
ఓకే. ఓకే.
సో నా సీట్కి నేను న్యాయం చెయ్యాలి కాబట్టి మిమ్మల్ని నేను కించపరిచానని లేదంటే ఇంకేదో ఇంకేదో ఏజ్కైనా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అని చెప్పి చాలా మంది మాట్లాడతారు కాబట్టి.
హ్మ్. లేదు. లేదు. లేదమ్మా. లేదు. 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 నేను 5, 6 సంవత్సరాల నుంచి ఇంటర్వ్యూలు ఇస్తున్నాను. ఎప్పుడు కూడా ఎవరిని నేను బ్యాడ్‌గా అనలేదు. వాళ్ళు ఎన్నెన్నో క్వెషన్‌లేస్తారు.
మీరంటారని కాదు, మా బాధ్యత కదా.
అహా! చెబుతున్నాను. మీ బాధ్యత అయినా నేను చిరాకు పడను. నా ఫేస్‌లో ఫీలింగ్స్ కూడా మారవు. హ్యాపీగా మాట్లాడతాను.
నాకంటూ ఒక ఏమంటారు ఉంది కాబట్టి సో నేను రెస్పెక్ట్ఫుల్ గానే మాట్లాడతాను.
తల్లి లాంటిదని. అలాగే. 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 నేను చూసాను కదా!
క్వశ్చన్స్ అలా ఉంటే మాత్రం ఏమనుకోకండి, దానికి ఇంకా నేను ఏం చేయలేను.
నేనేమనుకోను. నేనేమనుకోను. నేను మాట్లాడటం కూడా నువ్వు చాలా వందనంగా ఉన్నావు. వందనంగా మాట్లాడావు. డీసెంట్‌గా ఉన్నావు చక్కగా. నాకు ముద్దేసుకొచ్చింది. ఏంటంటే నేను ఒక బిడ్డలా నేను ప్రేమించాను. నాకు ఒక అమ్మాయే కాబట్టి నాకు చాలా ఇష్టం ఆడపిల్లంటే.
అయ్యో thank you అమ్మా. అయ్యో thank you, thank you అమ్మా. So నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అని అంటే, మీరు అంటే ఈ యూట్యూబ్స్కి వీటన్నింటికంటే రాకముందు ఏం చేస్తుండేవాళ్ళు?
okay. హ్మ్. నేను షూటింగు. నాది కార్డ్ నెంబర్ 724 సీరియల్లు, సినిమాలు.
ఓకే, ముందు నుండి కూడా.
అహా! ఒక 13 ఇయర్స్ నుంచి. 13 సంవత్సరాల నుంచి.
దానికి ముందు ఏం చేసేవాళ్ళు?
ఫ్యామిలీ టైపు లోపలే ఉండేదాన్ని.
ఓకే,
అంతే. నాకు ఏంటంటే అమ్మ, నాన్న బంధించేసారు. మేము రాజులు, రాజులంటే మళ్ళీ కొంతమంది మా రాజులు అంటున్నామంటే నా క్యాస్ట్ రాజులు కాబట్టి రాజులు అని చెబుతున్నాను.
క్యాస్ట్ని మార్చుకోలేము. అవును, నేను ఒప్పుకుంటా.
ఆ! మేము రాజులు. బయటికి కనిపించలేదు. మేము ఆరుగురు అక్క చెల్లెలు, ఆరుగురు కూడా అల్లుల్ని మా నాన్నగారే చూసారు. మేము చూసుకోలేదు. ముహూర్తాలు పెట్టించారు, చేసుకున్నాం.
ఓకే,
ముగ్గురు అక్క చెల్లెలకి, ఇద్దరు అక్క చెల్లెలకి, నాకు, నా తర్వాత దానికి తాగుబోతోళ్ళు వచ్చారు. కానీ వాళ్ళందరూ మంచోళ్ళు వచ్చారు.
ముగ్గురు అక్కా చెల్లెళ్ళా?
ఆరుగురు అక్క చెల్లెలు, ఒక తమ్ముడు.
సారీ, ఆరుగురు అక్క.
ఆరుగురిలోని ఇద్దరు ఫుల్ డ్రింకు కొట్టేవాళ్ళు వచ్చారు.
ఓకే, మీ అంటే మీకు అండ్ ఇంకొకరికి.
నాకు, నా తర్వాత పాపకి.
ఓకే ఓకే
ఇద్దరు కూడా పైకి వెళ్ళిపోయారు.
ఓకే.
అయితే మా ఆయన్ని మాత్రం రాకేష్ మాస్టర్ మళ్ళీ రోజు కొట్టడం, సాగిరేవు లేక కొట్టడం వల్లనే నేను డైవర్స్ ఇచ్చేసా.
ఏ ఇయర్లో ఇచ్చారు?
ఏ ఇయర్ అంటే గుర్తులేదు.
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది అనేది ఐడియా ఉందా?
గుర్తుంటే చెప్పండి, లేదంటే వదిలేయండి.
20 ఇయర్స్ అవుతుంది.
20 ఇయర్స్. సో మీకు పిల్లలు ఉన్నారా?
ఒక పాప.
ఒక పాప. పెళ్ళి అయిపోయిందా?
కాకపోతే మా పాప చాలా కోపిష్టి. నువ్వు దిగే రంగంలోకి మమ్మల్ని దింపుకో, మా పరువు తీయకో, నువ్వు ఒకదానివే అని.
ఆవిడ కోపంలో న్యాయం ఉందిగా.
ఉన్నది, నేను కాదనట్లేదు కదా. దేవుడు నాకు కలం తల్లి ఇచ్చాడమ్మా, దాన్ని వద్దని మనం ఎవరు ఉంటాం చెప్పు. సంపత్తిగా తీసుకొచ్చాను నేను.
కళ చాలా మందిలో ఉంటది, కానీ మనం దాన్ని చూపించుకునే పద్ధతి ఒకటి ఉంటది కదమ్మా.
మీరందరూ సైలెంట్గా చూపించుకుంటావు నువ్వు అనకూడదు, సైలెంట్గానే ఉంటాను. నాకు అలా నచ్చదు మరి.
అంటే ఎలా?
మామూలు ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు అందరంగానే, మరి
ఆమె పేరు ఎందుకు? బయటోళ్ళ కోసం మాట్లాడు.
పర్లేదు పర్లేదు, అంటే చెప్పనివ్వండి, పర్లేదు.
బయట ఎవరో చెప్పని అది తప్పే ఉన్నది. నేను ఆవిడేం బ్యాడ్ అనట్లేదు కదా.
అయ్యో లేదు లేదు, మీరు చెప్పండి.
ఇప్పుడు మీరు చక్కగా వందనంగా ఓ పద్ధతిగా ఉన్నారు. నాకు అలా ఉండటం ఇష్టం ఉండదు, ఇగో ఇలా ఉండటం ఇష్టం. మరి నేను ఏం చేయను చెప్పు?
ఓకే, మరి ఇలా ఉండడం మీకు ఇష్టం ఉన్నప్పుడు ఇలా ఉన్న మీరు మీ కూతురికి నచ్చాలన్న రూల్ లేదుగా.
లేదు, నచ్చలేదు అంటే ముందు నుంచి కూడా
మరి కోపిష్టి అని ఎలా చెప్తున్నారు? అలా నీ కడుపులో పుట్టిన, సారీ మీ కడుపులో పుట్టిన బిడ్డని కోపిష్టి అని చెప్పి బ్లేమ్ చేయడము, అది ఒక మీడియా ఛానల్ ముందు.
తప్పది. నేను దాన్ని కించపరచట్లేదు నా పిల్లని. నా పిల్లని మెంటాలిటీ మా ఆయన మెంటాలిటీ వచ్చింది.
ఓకే,
నాది బోలశంకర్రాలు తెలుసా?
మీలా వచ్చిండుంటే ఈరోజు ఆ పాప పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండేది కాదు,
బయట నాకు మళ్ళీ ఎలా డ్యాన్స్ చేసేస్తుందంట, జీన్స్లోంచి వస్తుంది అది, జీన్స్లోంచి వస్తుంది.
అంతే కదండి. సత్య గారు ఏమంటారు? ఇప్పుడు ఏ అమ్మాయికైనా సరే ఒకలా పెరగాలి, ఫాదర్ మదర్ ఇలా ఉండాలి, ఇలా బతకాలి, సొసైటీలో ఒక రెస్పెక్ట్ ఉండాలి, మంచి హస్బెండ్ ఉండాలి అని అనుకుంటారు. కానీ
మరి ఎక్కడ మంచి హస్బెండ్ వచ్చాడు నాకు.
మంచి హస్బెండ్ లా
ఎన్నో పూజలు చేశాను. మా అమ్మగారు కూడా తిరిగి, మా అమ్మగారు చాలా భక్తురాలు. ఆరుగురిలోని మా అమ్మగారు శనిగట్టుకుని వెళ్ళిపోయేదాన్ని 7-8 సంవత్సరాల నుంచి కూడా. 16 సంవత్సరాల వరకు మా అమ్మగారు శనిగట్టుని ఎక్కడికి వెళ్తే అక్కడ నేను పూజలు చేసేదాన్ని. కనవాళ్ళు అసలు లేసేవారు కదా. మీ 4 క్లాస్ కార్తీక మాసంలో 4కి లేచి గోదావరికి వెళ్ళిపోయి స్నానం చేసేదాన్ని. మరి ఇప్పుడు మరి నాకు ఈ మెంటాలిటీ వచ్చింది. మరి నేనేం చెప్తాను మరి ఎలా వచ్చింది అంటే, నాకు కలమ్మ తల్లి ఉన్నది, రామ్మ వచ్చి బయటికి అందే వచ్చేసా.
ఎలా వచ్చిందంటారు? ఎలా పిలిచింది?
నాకు మనసులో పిలిచింది, నీకు ముందు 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 ముందు
రామ్మ చిలకమ్మ పాట తెలుసు కదా! రామ్మ చిలకమ్మ.
ముందు ముందు నువ్వు కారులో తిరుగుతావని యథార్థంగా ఒక పార్వతీదేవి వచ్చి నమ్ముతావు నువ్వు. ఇప్పుడు ఆయన రింగు అంతా జాతకం చెప్పాడు ఆయన బుజ్జి. అలాగే నేను కూడా చాలా భక్తురాలు, ఇవన్నీ వేసుకుంటానే తప్ప కానీ నాకు అలా కళ్ళు మూసానంటే రేపు నీకు ఉన్నదన్నది నిదర్శనం కూడా నాకు తెలిసిపోతుంది.
ఓకే, మీ హస్బెండ్ గారు అవన్నీ ఓకే, మీ హస్బెండ్ గారు బతికి ఉన్నప్పుడు అంటే మిమ్మల్ని టార్చర్ పెట్టారా?
నమ్ముతారు మీరు? ఎలాగంటే రాకేష్ మాస్టర్ ఎలా కొట్టేస్తాడో వచ్చిన వాళ్ళందరినీ సేమ్ అలాగే రోజు కూడా నాకు టార్చర్ కొట్టేయటం.
ఓకే.
అందుకని డైవర్స్ ఇచ్చేసారు. మా పాపకి 8 ఇయర్స్ అప్పుడు, 5 ఇయర్స్ అప్పుడు డైవర్స్ ఇచ్చేసారు.
తర్వాత మరి అంటే ఓకే, అమ్మ వాళ్ళే చూసుకునే వాళ్ళు ఫైనాన్షియల్ గా మొత్తం.
మా అమ్మగారి ఇంటికాడ చూసుకున్నారు. మా పాప మ్యారేజ్ అయిపోయాక మా పాప దగ్గర, మా పాప దగ్గర కూడా 5 సంవత్సరాలు ఉండేటప్పటికి నువ్వు లోపలే ఉండాలి, ఎవరికి కనిపించకూడదు, పొద్దుట సాయంత్రం స్నానాలు చేయకూడదు, రోజు చీరలు మార్చకూడదు అంటే నీకు దండం పెడతానమ్మా నేను ఉండను అనేసి ఓ సంపత్తి గారు నన్ను తీసుకొచ్చారు.
ఓకే, పొద్దున సాయంత్రం స్నానం
స్నానం చెయ్యొద్దు, ఎవరికి కనిపించొద్దు, డైలీ చీర మార్చొద్దు. ఎవరన్నా కండిషన్ పెడతారా అలాగా?
ఆ?
మరి ఏ అంటే నేను ఉన్నమాట చెబుతున్నాను.
ఇది నిజమా అండి సత్య గారు?
సత్యాన్ని ఎందుకు అడుగుతామో, ఓన్లీ నేను చెబుతా అంటే సత్య చూసాడా?
మీరు చెప్పేవన్నీ నిజాలని లేవు కదా. అంటే అంటే ఆహా కాదు, ఇప్పుడు ఆవిడ మీ కూతురు లేదంటే అవన్నీ పక్కన పెడితే ఒక ఆడపిల్ల స్నాన
నిజాలని లేకపోతే మరి నమ్మొద్దు. ఎందుకు అని అడుగు. కాదు ఎందుకు అని అడుగు, దానికి రీజన్ ఉన్నది. మా పాపమే నేనే అందంగా ఉంటా, రంభ ఊర్వశి అంట.
ఏంటది?
వావ్!
మరి మరి అవును కదా, మరి చెప్పేదేంటి?
సూపర్.
మెంబర్స్ రాసుకోండి.
చీర కట్టుకుంటే లక్ష్మీదేవిలా ఉంటా, షార్ట్లు వేసుకుంటే సిల్క్ స్మితలా ఉంటా.
అది.
ఇప్పుడు నా పేరు కూడా అది బెంగళూరు బుజ్జి అన్నవాడు నాకు సిల్క్ పెట్టాడు. సిల్క్ స్మిత వేరు ఓల్డ్ సిల్క్.
చాక్లెట్.
ఈ డ్రెస్ కూడా ఆయనే తెచ్చాడు.
పొద్దుట ఆయన ఇచ్చాడు, బంగాళం చీర కట్టుకొచ్చాను. ఈ డ్రెస్ ఇవ్వగానే అయ్యి బాబు దీన్ని వేసేసుకుంటాను నేను అన్నాను. ఈ పక్కన ఉన్న బాబు కూడా ఇయ్యే వేసుకోమంటాడు, యాక్షన్కి చీర కట్టుకోమని మీ దగ్గర మాట్లాడతాడు కానీ ఇయ్యే వేసుకో లక్ష్మమ్మ అంటాడు.
ఇంకా మీరు మీ ఇష్టం అంటారు కదండి ఎవరైనా.
నాకు ఒక తమ్ముడితో ఫ్యామిలీ టైపు, ఓ తమ్ముళ్ళలాగా నేను భావింతాను, నన్ను అక్కగానే భావింతాడు వాడు. ఇప్పుడు నాది ఏది లేదన్నా, బియ్యం లేవన్నా, నేను ఇబ్బంది పడుతున్నానన్నా తనే పాపం హెల్ప్ చేస్తాడు. నాకే కాదు చాలా మందికి లేని వాళ్ళు పైకి తీసుకొస్తాడు.
ఓకే. సో అలా మీ హస్బెండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల డైవర్స్ ఇచ్చేసి మీరు అమ్మవారింటికి వెళ్ళిపోయారు.
ఓకే,
తర్వాత పాపకు పెళ్లి చేశారు. ఆ తర్వాత ఆమె రెస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ఇంట్లో నుండి బయటకు వచ్చేసారు.
బయటకు వచ్చేసాను. సంపత్ గారు తీసుకొచ్చారు.
బయటకు వచ్చిన తర్వాత ఏం చేశారు
ఏం చేశాను, సంపత్ గారు ఇక్కడికి ఈ ఫీల్డ్లోకి తీసుకొచ్చారు. లక్ష్మమ్మని ఈటీవీ డైరెక్టర్ సంపత్ గారు పాప, నేను తోటికోడళ్ళు.
సంపత్ గారు? ఈటీవీ.
ఈటీవీ డైరెక్టర్ గారు సంపత్ గారి పేరు, చచ్చిపోయారు, 2-3 నెలలు అవుతుంది చచ్చిపోయి.
ఓకే ఓకే.
ఆయన నన్ను తీసుకొచ్చారు. లక్ష్మమ్మ నువ్వు బెంగగా వద్దు, నీ ఫేస్ బెంగగా ఉంటుంది, నేను సీరియళ్ళు సినిమాలు నీకు ట్రైనింగ్ నేర్పుతానని 30,000 ఆయనకి ఇచ్చాను. డ్యాన్స్కి 30,000 ఇచ్చాను. అలా నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి నేను వచ్చాను ఈ ఫీల్డ్లోకి.
₹1,00,000 దేనికి ఖర్చు పెట్టుకున్నారు?
30,000 నేను నేర్పారు 2 నెలలు, 60 అయిపోయింది ఇక్కడికి. మళ్ళీ డ్యాన్స్కి 30,000 అల్వాల్లో నేర్చుకున్నాను. ఇక్కడ హైదరాబాదు బిర్యానీ ఉన్నదా దాని పక్కన నేర్చుకున్నాను.
ఓకే ఓకే. సో అలా మీరు వచ్చారు.
పైకి వచ్చేసి నెంబరు 724 నా కార్డు నెంబరు.
మరి ఓకే, తర్వాత ఏదైనా సీరియల్స్ లో కానీ అలా చేశారా?
కార్డు తీసుకున్నారు. అబ్బో ఎన్నో చేశాను, కానీ ఆర్టిస్ట్గా తక్కువ. ఏంటంటే ఆఫీస్కి వెళ్ళమన్నారు. ఆఫీస్కి వెళ్తే బయటకు వచ్చేసాక వాళ్ళు ఏమనేవారంటే లోపలికి రమ్మని లక్ష్మి గారు నాకు ఏమి ఇవ్వాలో తెలుసా అనేవారు. ఏంటండి అని అడిగాను. మీకు అందరికీ తెలిసిందే కదా, ఏమండి నాకు వద్దండి అన్న, నాకు వద్దండి
నాకు తెలీదు.
కాస్టింగ్ కౌచా?
అన్న అన్నాను. అంతే. నేను అప్పటి నుంచి నేను ఆఫీస్కి వెళ్ళటం మానేశాను.
ఏం అడిగారు?
ఏమడిగారంటే చెప్పాను కదమ్మా, అందరూ వెళ్ళిపోయి నన్ను లోపలికి ఎగేస్తారంటే ఏమని అర్థం, నేను చెప్పనా పోనీ పచ్చిగా చెప్పానా, నా దగ్గరికి రావాలి నైటు అన్నారు.
ఓకే.
నాకు వద్దండి అన్న.
అప్పుడు మీ ఏజ్ ఎంత?
43 ఇదంతా ఉంటుంది, 13 ఇయర్స్.
మిమ్మల్ని అడిగిన ఆయన ఏజ్ ఎంత?
ఆ లేజులు నేను ఏం చెప్తానమ్మా, ఒక్కో డైరెక్టరు బొజ్జ 9వ నెల ఉంటుంది అని ఉంటాడు, ఒక్కొక్కడేమో ఇలా ఉంటాడు, పొట్టిగా ఉంటాడు.
నార్మల్గా ఇప్పుడు బొజ్జు 9వ నెల. మీ అందాల ప్రకారం మిమ్మల్ని అడిగిన ఆయన ఏజ్ మీకంటే చిన్న ఉండొచ్చా, పెద్ద ఉండొచ్చా?
అయ్యో చిన్నగా లేదు, పెద్దగానే ఉంది.
వాళ్ళని చూస్తే నాకు వాంతి అయిపోతుంది. ఒకవేళ శోభన్ బాబు లాగన్నా, మహేష్ బాబు లాగన్నా అలా ఇలా ఉంటే ఒకవేళ వెళ్దునేమో, అప్పుడు మనసు మారింటుందేమో. కానీ ఇంత మట్టికైతే నాకు ఎవరో దొరకలేదు. దొరికితే కనుక వెళ్తాను, వాళ్ళు పిలిస్తే. అది నా మెంటల్.
అడవి కాచిన వెన్నెల అయిపోయింది జీవితం.
ఓకే ఓకే, అదే అదే అంటే ఆవిడ వర్షన్ నేను వింటున్నా.
అవును.
అంటే చాలా ఇంటర్వ్యూస్ లో ఇప్పుడు ఆవిడని ఏదో కించపరచడమో లేకపోతే అట్లా ఇట్లా అన్నట్టుగా అంటున్నారు కాబట్టి ఆవిడ వర్షన్ ఏంది అనేది ఫస్ట్ మనం వింటే తర్వాత ఏంటి మనం అసలు ఏం రియలైజ్ అయ్యాం అనేది తెలుస్తుంది కదా.
లేదు లేదు లేదు, నేనే చెప్పేస్తాను కదా,
అందుకే ఆవిడకి టైం ఇస్తున్నా నేను.
ఆవిడ వర్షన్ ఏంటంటే ఎప్పుడు 24/7 బడేల్ రాణి వర్షన్ ఏంటంటే ఆమె కోరికలు ఏవీ తీరలేదంట.
డ్రెస్సులతో ఉండాలి.
16 years ఉన్నప్పుడే కోవాలని ఉండేదంట, సారీ స్విమ్మింగ్ పూల్ డ్రెస్సులు, ఆ కోరిక తీరలేదంట. మళ్ళీ శోభన్ బాబు లాంటి హస్బెండ్తో సంసారం చేయాలని కోరుకుండేదంట, అది తీరలేదంట. సో ఆమె కోరికలు ఏవీ తీరలేదంట. చచ్చిపోతే దెయ్యమైపోతుందేమో.
తీరలే కానీ ఇప్పుడైతే నాకు అలాంటి కోరికలు ఏమీ లేవు. ఒక మనిషి నాకు తోడు ఉండాలి, నాకు షుగర్ 400 వచ్చింది, కిడ్నీ తేడా వచ్చింది, నాకేమన్నా బాగోకపోతే తను తీసుకెళ్ళాలి, తనకేమన్నా బాగోకపోతే నేను తీసుకెళ్ళాలని 2 years నుంచి పోరాడుతున్నాను. నాకు పెళ్ళి కూడా కావాలంటే అందరూ నన్ను చూసి అడిగిపోతున్నారు, ఎందుకు అని అడగండి, తేడా వస్తే లక్ష్మణ్ కొట్టేస్తుంది అన్నది ఎక్కువ అయిపోయింది.
ఎందుకు ఏ ఏజ్ వాళ్ళు కావాలి నీకు?
నాకు 50 దాటాలి, 50 ఉండాలి. 50 కాడి నుంచి పైన ఉన్న పర్లేదు, కొంచెం ఒక 2 అడుగులు కింద దిగినా పర్వాలేదు. అంతేకాని నేను కుర్రోళ్ళు అయితే కోరుకున్నామా, తప్పది.
సూపర్.
ఓకే ఓకే, సో అలా టీవీ సీరియల్స్ లోకి వచ్చారు. ఎందుకంటే కట్టుబడింది కాబట్టి అక్కడ నుండి తీసుకుంటున్నాను.
ఓకే.
సో ఆ తర్వాత రాకేష్ మాస్టర్ గారు, సత్య గారు వీళ్ళంతా మీకు ఎలా పరిచయం అయ్యారు?
రాకేష్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాను నేను. 15,000 నెలకి ఒక ఇల్లు రాస్తాను అంటే షూటింగ్లు ఎండలో కొండలో తిరగటం ఎందుకు, ఒక గూట్లో ఉంటే ఆయనకు వండి పెడతాను, తండ్రులు అంటే అయినా నాకే పుణ్యం ఉంటుంది, ఆయనకి పర్లేదు.
తండ్రి లాంటి ఆయననా?
మరి నో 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 నో, భార్య కాదు, మళ్ళీ పడిపోయింది అప్పనింద.
అదేంటి ఆయన భార్య అని అంటున్నారుగా అందరూ. ఇప్పుడు అంటే నార్మల్ గా యూట్యూబ్ లో కూడా రాకేష్ మాస్టర్ వైఫ్ అని కొడితే మీరే
ఇప్పుడు
అవును.
వస్తున్నారు.
రాకేష్ మాస్టర్ మూడో అంటే నాకు వచ్చేస్తుంది. ఎంతమంది నేను వద్దంటాను?
మరి ఈమె చాలా ఇంటర్వ్యూలో చెప్పింది నాకు తాళి కట్టాడని.
అవును,
ఆయన
అది
తండ్రి అని అంటారు, మళ్ళీ
కూడా
లేదు లేదు అమ్మ తప్పు.
వైఫ్ అంటారు, ఇదేంటండి?
రాకేష్ మాస్టర్ కూడా సహజీవనం చేస్తున్నాం అన్నాడు.
అవును అవును, తాళి కట్టాడు, 3 ముళ్ళు
ఈమె కూడా నాకు రాకేష్ మాస్టర్ తాళి కట్టాడు, 3 3 వేసాడని చెప్పింది.
నేను చెప్పేదేనండి, మీరే
వేసాడు అని చెప్పారు.
ఇప్పుడు మరి ఏమైందో మరి ఇప్పుడు వెర్షన్ మార్చేసింది ఇంకా.
మాట్లాడేస్తే ఎలాగా? మీరు మార్చడం కాదు, ఉన్న మాట నేను చెప్తాను వినండి పూర్తిగా.
ఆయన చనిపోయాడు కాబట్ట. చెప్పండి చెప్పండి,
అందరూ కూడా అవి చూసి నైట్ అంతానేమో ఇద్దరునేమో కలయిక, పగలంతా డ్యాన్సులు వేస్తున్నారని మీలాంటి వాళ్ళు, మీలాంటి మీరు కాదు అందరూ కామెంట్లు పెడుతున్నారు.
మీరు చెప్పకపోతే ఎవ్వరూ కామెంట్లు పెట్టరు.
అవునండి, చెబితే ఆహా అలా కామెంట్లు పెడుతున్నారమ్మా. పెడితే అప్పుడు ఆయన చెతముదురు కాబట్టి ఏమన్నాడు, సహజీవనం పెడతాను. సహజీవనం అంటే అప్పట్లో నాకు తెలియదు. తర్వాత మా పాప ఫోన్ చేసింది, అమ్మ నీకు బుద్ధి ఉందా, సహజీవనం అంటే ఏంటి ఏమోనమ్మా అని చెప్పారంటే, ఓ పెంటదానా, సహజీవనం అంటే ఆడు మొగుడు కింద అర్థమే అన్నది. మాస్టారు తీసేయండి అంటే ఇప్పటికే 3 లక్షలు చూస్తారు లక్ష్మమ్మ అన్నారు. ఇంక నేను ఎక్కడ పెట్టుకుని తలకాయ వదిలేసాను.
అంతే.
వదిలేశారు. కానీ మరి మీరెందుకు చెప్పారు ఇంటర్వ్యూలలో ఆయన నాకు 3 ముళ్ళు కట్టాడు?
నేను చెప్పి నేను తర్వాత కూడా వాళ్ళు ఎవరో వచ్చి లక్ష్మమ్మ వెళ్ళిపోవాలి అలాగే ఇలాగే చంపేస్తాం నన్ను బెదిరించారు.
ఎవరమ్మా?
వాళ్ళోళ్ళు అంటే పెళ్ళం వాళ్ళు, ఆవిడ పెళ్ళం, రెండో పెళ్ళం, మూడో పెళ్ళం, వాళ్ళు నన్ను బెదిరించారు.
మాస్టర్ వాళ్ళ సైడ్ నుండి. ఓకే ఓకే.
బెదిరిస్తే నేను అన్నాను, నేను ఎక్కడికి వెళ్తాను సంవత్సరం ఉన్నా కానీ నేను నన్ను
తాళి
తాళి కట్టించుకున్నాను అన్నాను. అంటే అప్పుడు నా బుర్రలోకి వచ్చింది, ఓసి బాబు నన్ను గెంటేసి ఇలా ఉన్నారు. నాకు ఇంకా ఆయన ప్రాణం అయిపోయారు. నాకు యూట్యూబ్ పెట్టించారు, 1,00,000 పైన వస్తున్నాయి. నేను ఆయన దేవుళ్ళ చూసుకుంటున్నా.
మీ వర్షన్లా ఆయన తండ్రా భర్త?
దేవుడితో ప్రేమించాను, ఒక తండ్రిగా ప్రేమించాను. ఆయన కూడా నన్ను ఒక బిడ్డలా ప్రేమించాడు, ఓ తల్లిలా ప్రేమించాడు. ఎప్పుడు కూడా అమ్మ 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 అమ్మ.
సత్య గారు ఇది ఎట్లుందని మీరే చెప్పండి.
ఆమె కంటే ఆయన ఏజ్లో కూడా చిన్న, తండ్రి ఎలాగవుతాడు? పోనీ ఒక బ్రదర్ అను, బ్రదర్ అను,
నువ్వు ఇంకానే నీకు 55 ఏళ్ళు, 55 ఏళ్ళు ఏమన్నా చెబుతున్నావు 55 అని, నాకు 40 అంటున్నావు.
బ్రదర్ అని.
మరి నేను అలాగే చెప్తాను, నాకు 54 అండి. మరి వయసు దగ్గరికి మాత్రం నాకు బీపీ వచ్చేస్తుంది. ఉన్న మాట మాట్లాడతాను యథార్థంగా, తెలుసా అండి?
నాకంటే చిన్నది, 5 ఏళ్ళు చిన్న, అంతేనా?
అంతే చెబుతున్నాను, అలా తప్పు చెప్పొద్దమ్మా.
ఆహా, ఏజ్ పక్కన పెట్టండి.
హ్యాపీయా?
60 ఏళ్ళు, నువ్వు 55 ఏళ్ళు అంటావేంటి మరి?
లేదు, ఆయన చనిపోయినప్పటికి
లేదు లేదు
ఆహా, ఆయనకి 50 అయినా 60 అయినా అవన్నీ
52, నేను చూశాను.
లేదు తప్పండి.
సరే అండి. నా క్వశ్చన్ ఏజ్ గురించి కాదు నా సమస్య ఇప్పుడు.
ఇందాక నుంచి మీరు సైలెంట్గా మాట్లాడేటప్పుడు మీరు పైకి మాట్లాడేస్తున్నారు గట్టిగాని.
ఆహా, ఏజ్ గురించి కాదు నాకు సమస్య, ఎందుకంటే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఆయన మీరే ఇంటర్వ్యూలో నాకు ఏమంటారు తాళి కట్టిండు అని చెప్పారని మీరు ఇప్పుడే అన్నారు, మరి తండ్రి అంటున్నారు కదా.
నేను చెప్తున్నాను కదా, అది కూడా నేను చెప్తాను. నేను చెప్తాను ఈనమ్మా, అలా అంటే నన్ను ఇంట్లోంచి గెంటేస్తాను అన్నారని నేను ఆలోచించా.
వింటా. అదే అదే.
నేను షూటింగ్ దాన్ని కాబట్టి షూటింగ్లో మాకు తాళ్ళు ఇస్తారు భార్యాభర్తల్లో పెట్టి, ఆ తాళ్ళు సిలక్కొని తగిలించుకున్నా.
ఉమ్, ఉమ్,
అయితే ఒకసారి ఆయన కొట్టారు. కొడితే నేను తర్వాత పెద్ద మనుషులు తీసుకొచ్చారు. మళ్ళీ తీసుకొచ్చి, మాస్టారు నువ్వు నన్ను ఉంచుకున్నావో పెట్టుకున్నావో కట్టుకున్నావో ఏవని ఏ ఉద్దేశంతో కొట్టావో రా అన్నాను.
ఉమ్, ఉమ్,
ఆయన కోపం వచ్చేసింది. వచ్చేసి లక్ష్మమ్మ నీకు తాళే కదా కావాలి అని సెల్కోని తీసుకురా అన్నారు.
ఉమ్,
తీసుకొచ్చాను. ఏ 3 ముళ్ళు వేస్తే నేనే అబ్బో ఇది అబద్ధం ఆడేస్తాడే, నేనేం చేస్తాను కెమెరా తిరగేసి పెట్టి అక్కడ పెట్టా.
ఉమ్,
పెడితే 3 ముళ్ళు వేసాడు ఆయన.
ఉమ్.
కానీ నేనేమన్నానో తెలుసు అప్పుడు, మాస్టరు 2 వేసారు 3, అమ్మో పిచ్చిదానా చూసుకో 3 ముళ్ళు వేసాను, అదొకటే నాకు చాలు ఉంచాను, సాక్ష్యం కోసం పెట్టాను అంతే తప్ప పాపం నన్ను ఎప్పుడు బేడగా చూడలేదు.
సాక్ష్యం కోసం పెట్టుకుని.
సో ఇప్పుడు ఆయన మీకు భర్తే.
భర్తని పడిపోయింది కదా ఇంకా తాగున్నాడు ఆయన ఎప్పుడు ఫుల్గా
ఆయన అప్పుడు ఫుల్గా తాగున్నారు, ఫుల్ బాటిల్ వేసి ఉన్నారు.
పడిపోవడం ఏంటి, మీరు ప్రూఫ్ కూడా కావాలని పెట్టుకున్నారు కాబట్టి భర్తే.
తాగి పెట్టాను, ఉన్నది. నేను ఒక ఆంటీకి పంపితే ఆంటీ ఏముందో తెలుసా, లక్ష్మమ్మ నువ్వు ఒక 10,000 ఇస్తే నీకు ఇస్తాను వీడియో ఉంది, నువ్వే ఉంచుకో నాకు అక్కర్లేదని వదిలేసాను. ఆవిడ లలిత లలిత అన్నాడు, ఇప్పుడు చచ్చిపోయింది ఆవిడ.
ఓకే ఓకే, అర్థమైంది.
మరి అలా బ్లాక్మెయిల్ చేశారు నన్ను. నేను ఏంటంటే నా సెల్లో చూస్తే నొక్కేస్తారని లలితకు పంపాను.
ఆ,
ఆవిడ ఏం చేసి నాకు ఎన్నోసార్లు చూశాను ఉన్నది, ఇమ్మంటే 10,000 అడిగింది.
ఆ, ఓకే ఓకే
నీకు 10,000 ఎందుకు ఇస్తాను, బోర్డు ఇక్కడ గుడ్డు నాకు ఏం అక్కర్లేదు తీసుకో అన్నాను. దేవుడు ఏం చేశాడు, షిరిడీకి వెళ్ళి చచ్చిపోయింది ఆవిడ.
ఓకే.
సరే సరిపోయింది కదా అన్నట్టు సార్.
మిమ్మల్ని 10,000 అడిగినందుకు ఇప్పుడు ఆమె చచ్చిపోయింది అంటున్నారు.
అలా పాపం చేసింది ఆవిడ, తప్పు చేసింది, తప్పు కదా.
ఉమ్.
నన్ను బ్లాక్మెయిల్ చేసి నన్ను 10,000 అడుగుతావా, చచ్చిపోయింది ఆవిడ.
Okay okay.
నన్ను మోసం చేసిన వాళ్ళందరూ చచ్చిపోయారు. రాకేష్ మాస్టర్ 6 లక్షలు పట్టిపోయాడు. నన్ను దొంగ అన్నాడు. సంవత్సరం తిరగకుండా ఏమయ్యాడు? గోతులోకి వెళ్ళాడు. నేనేంటి? నేనా?
పోనీలే, ఎందుకు ఆయన కోసం వదిలేసా.
ఆహా! చెబుతున్నాను. సమయం వచ్చింది. ఆవిడ అడిగింది కదా మరి. అందుకు నేను చెప్పాను. ఓకే.
అర్థమైంది. అర్థమైంది.
అదమ్మా.
ఓకే. సో ఇవన్నీ కూడా మీ లైఫ్‌లో జరిగిన అవి.
చాలా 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 నలిగి నలిగి నలిగిపోయి ఉన్నా.
ఓకే. సో వాటన్నింటి వల్లే ఈ రోజు అంటే మీకు ఒక ఫ్రీడమ్ కావాలి అని చెప్పి, అంటే మీకు నచ్చినట్టుగా మీరు ఉండాలి అనుకోవడము.
అని. అంతే.
లైక్ చాలా మంది మాట్లాడుతున్నట్టుగా ఇప్పుడు లేకపోతే ఇంకేదో వేసుకొని, ఇంకేదో వేసుకొని అదే అంటే అలా ఉండాలి అనుకోవడం కూడా అంటే ఆ సిట్యుయేషన్స్ వల్లనేనా?
నాకిష్టం. ఇప్పుడు ఆ సిట్యుయేషన్ కాదు. ముందు నుంచి మా ఇంటికాడ నుంచి ఉన్నది. అబద్ధం ఎందుకు ఆడాలి?
అదే అప్పుడు వేసుకోలేదు. అప్పుడు ఫ్రీడమ్ లేదు. సో ఇప్పుడు ఫ్రీడమ్ కోసం మీరు ఇదంతా చేస్తున్నారు.
లేదు. ఇప్పుడు దొరికింది. ఓ ఫ్యామిలీ టైప్‌లో కూడా తమ్ముడు కూడా దొరికాడు. 5, 6 సంవత్సరాల నుంచి మాస్టర్ ఉన్న కాడి నుంచి కూడా మా ఇంటికి వచ్చేవాడు.
హ్మ్.
వచ్చినోళ్ళ పండు, పొలం తెచ్చేవారు. కానీ ఎంతమంది వచ్చినా ఒక పండు, పొలం తెచ్చేవారు కాదు. వీడు మాత్రం వచ్చినప్పుడు సీసా, స్వీటు, హాటు, అరటిపళ్ళు, యాపిల్ పండు ఏదో ఒకటి తెచ్చేవాడు.
హ్మ్.
అప్పటి నుంచి తను నా బిడ్డలాగా వచ్చి లక్ష్మమ్మ పచ్చి పులుసు చేయవా, లక్ష్మమ్మ ఇది చేయవా అంటే నేను కిచెన్ రూమ్‌లో చేసేసేదాన్ని. భోంచేసి ఒక మూలన పడుకునేవాడు ఇలాగా. అప్పుడు నేను మాస్టర్ ఆ లక్ష్మమ్మ ఇలారా, వాడు చిన్న పిల్లోడు టైప్ చూడు, తిన్నాడు, భుజించాడు, శుభ్రంగా తిన్నాడు, పడుకున్నాడు. లెగ్గొట్టకు అని చెప్పేవాడు నాకు.
ఓకే. సో ఈ మధ్య మీ వీడియోస్ చాలా వైరల్ అయితున్నాయి.
అప్పటి నుంచి నాకు పరిచయం.
వైరల్ అవ్వడం కంటే కూడా ట్రోల్ అయితున్నాయి కదా!
ఓకే.
సో అంటే ట్రోల్ అవుతుంది కాబట్టి మీకు హ్యాపీగా అనిపిస్తుందా? లేదంటే ఏదైనా కొంచెం ఎక్కడన్నా ఒక థాట్‌లో బాధ అనిపిస్తుందా?
అస్సలు నాకు బాధ అనేదే ఉండదు. నేను చేస్తున్నాను.
అంటే ఫేమస్ కోసం ఇదంతా చేస్తున్నారు.
ఫేమ కోసం ఇప్పుడు ఒక 4 నెలల నుంచి 5 నెలల నుంచి మాత్రం నాకు లక్ష్మి గారమే పడ్డది. అదే అనసూయమే పడ్డది నాకు సూప్ అంతా.
ఎందుకు?
అనసూయ చక్కగా నాటకాలని చేస్తారు యాంకర్ అనసూయ.
యాంకర్ అనసూయ.
ఓహ్! యాంకర్ అనసూయ గారు.
ఆవిడ చక్కగా చిన్న చిన్నవి క్యారెక్టర్లు ఇస్తున్నారు ఆవిడకి.
ఆ!
అలాగే నాకు వస్తుందేమో, పోన్లే పెద్దవి ఇస్తున్నారు.
చిన్న చిన్నవి కాదండి. చాలా పెద్ద క్యారెక్టర్స్ చేస్తున్నారు. ఆ!
అందులో నాకు చిన్న క్యారెక్టర్ ఆవిడకి ఎంత ఇచ్చినా నాకు ఎంత ఇచ్చినా చాలు అని మైండ్ పెట్టుకుని నేను చేస్తున్నాను.
అనసూయకి పోటీగా.
పోటీ అనొద్దు, మళ్ళీ నాకు తప్పు అవుతుంది. నాకు అలాంటిది డైరెక్ట్ చూసి ఆ లక్ష్మమ్మ అంత ఇబ్బందులు పడిపోతుంది, పోనీలే ఏజ్ కూడా అవుతుంది.
ఇబ్బందులు పడిపోతున్నాయని క్యారెక్టర్లు ఇవ్వరు.
నాది చూసి నా క్యాలెండర్ ఉన్నది, మీరు ఏది యాక్షన్ చేయమంటే నేను ఆ యాక్షన్ చేస్తాను.
టాలెంట్ ఉంటే క్యారెక్టర్లు ఇస్తారు. ఏది ఏమంటే.
ఏది చేయమన్నా, నువ్వు చేయమన్నా, ఏడుపు చేయమన్నా, ఏది చేసినా హ్యాపీ.
సరే ఏదైనా ఒక మంచి డైలాగ్ చెప్పండి. మీకు నచ్చింది. ఏదైనా ఒక మంచి డైలాగ్ చెప్పండి.
డైలాగులు అయితే నా వల్ల కాదు.
మరి సినిమాలో ఏముంటాయి?
నవ్వు డైలాగులు అంటే వాళ్ళకి మన క్లూ ఇస్తారు, బుక్ ఇస్తారు, చదువుకోమంటారు, చెప్పేస్తా.
సినిమాలో నవ్వమని ఎవరు చెప్పరు.
అయ్యో నవ్వు ఉండదా, ఏడుపు ఉండదా?
అవును. అది మాత్రమే అంటే సైలెంట్‌గా మీకు మూకి అట్లా ఉంటాయి కదా!
అయితే డైలాగులు నేర్చుకోలేదు నేను.
అలాంటివి ఉంటే ఇష్టమా?
నేను డైలాగులు నేర్చుకోలేదని చెబుతున్నానా?
మరి యాక్టింగ్ ఇప్పుడు అనసూయ గారు అలా మీలా చేస్తున్నారా?
చేస్తాను, నాలా చేయట్లేదు తల్లి.
ఆ! మరి?
ఆవిడ పోజులు పెడుతున్నారు కదా,
పోజులు పెడితేనే క్యారెక్టర్లు రావట్లేదండి. ఆవిడ యాక్టింగ్ చేస్తున్నారు. ఆవిడ ఇంత పెద్ద భారీ డైలాగులు చెప్తారు.
కరెక్టే.
ఆవిడ డైలాగులకి పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
నేను చెప్తాను, అంత రోజు వస్తే నేను చెప్తాను.
మరి చెప్పండి. అంత రోజు ఎందుకు? ఈ రోజు నేను అవకాశం ఇస్తున్నా చెప్పండి.
ఉండు, ఈ బాబు చాలా నెంబర్ 1 క్యారెక్టర్ చెప్తాడు కదా, వీడిని ఏడుపు యాక్షన్ చేయమని చూస్తాను నేను.
హ్మ్. ఆయన మీలాగా ఎవరితో పోటీ పడట్లేదు కదా! ఆయన మీలాగా ఎవరి గురించి
పోనీ కాదు అలాగా. ఇప్పుడు
అమ్మో,
మాట్లాడట్లేదు.
ఒక్క మనిషి ఒక్కొక్క ఉంటూ ఉంటుంది కళ.
నీతో పోటీ పడను నేను.
అవునండి. ఇప్పుడు మీరు ఎందులో ఫేమస్? మీరు ఏడవడంలో ఫేమసా?
ఓకే,
ఆ! ఓకే. అయితే మీకు నార్మల్‌గా సావిత్రి గారు ఎడమ కంటి నుండి చేశారు కాబట్టి మీరు కుడి కంటి నుండి 3 చుక్కలు డ్రాప్
నవ్వటంలో ఫేమస్.
అది
చేయండి.
రైట్ I నుండి. ఇంకేం మీకు వచ్చిందే. ఇప్పుడు చూడండి గైస్, ఆవిడ నేను డైలాగ్ ఇస్తాను చెప్పండి అన్నా, చెప్పను అన్నారు. ఏదైనా సరే అంటే నవ్వు గాని ఏడుపు గాని చేస్తాను అన్నారు. సో దీని కింద కమెంట్లు కూడా మీరు పెట్టే ముందు ఆలోచించండి. నేను ఆవిడ అడిగింది ఆవిడ కోరిక మేరకే నేను ఇస్తున్నాను.
ఓకే.
కుడి కంట్లో నుండి 3 చుక్కలు రావాలి. ఎస్, మీరు
ఇప్పుడంత సంతోషంగా ఉన్నాం. ఏడవమంటే ఎలాగా?
యాక్టింగ్ కదండి, మనం బయట ఎలా ఉన్నాం అనేది ముఖ్యం కాదు. కెమెరా ముందుకు వెళ్ళగానే యాక్ట్ రోల్ అనగానే చేసేయాలి.
మాస్టరు నన్ను వెళ్ళిపోమంటున్నారు. నేను వెళ్ళలేను మాస్టరు. వాడు చేశాడు నన్ను ఇంటిలోంచి వెళ్ళిపోమని వాడు నువ్వు పెట్టాడు. అంతేగాని మీకు పెట్టిన బుద్ధి కాదు మాస్టరు. నేను వెళ్ళలేను మాస్టరు, వదలు మిమ్మల్ని వెళ్ళలేను, మీ కాళ్ళ దగ్గరే పడి ఉంటాను మాస్టరు. వెళ్ళలేను మాస్టరు, వెళ్ళలేను, వెళ్ళలేను మాస్టరు, ఏడుస్తూ వెళ్తున్నాను మాస్టరు. నా అవసరం మాత్రం ఆడికే మీకు తప్పనిసరిగా తగులుతుంది మాస్టరు, తగులుతుంది. అలా నేను ఎప్పుడు వండని 4 సంవత్సరాల నుంచి మీకు పెట్టాను మాస్టరు, ఫుడ్ పెట్టాను, ఏ టైంకి ఏ పండు పొలం కావాలంటే ఆ పండు పెట్టాను. ఇవాళ వాడు మాటిని నన్ను గెంటేస్తున్నారు మాస్టరు. మీరు నరకంలో ఉంటారని నాకు బాధ, అంతే తప్ప నేను వెళ్ళాలని వెళ్ళటలేదు మాస్టరు.
ఓకే ఓకే, 2 కళ్ళలో ఉండి వచ్చినాయి.
అంతే
గుడ్ ట్రై అండి, సూపర్ సూపర్.
సూపర్. నిజంగా ఆమె ఫీల్ అయ్యే చేసింది.
చేశారు.
నిజం నిజం.
ఫీల్ అయ్యింది.
మాస్టర్ గారిని మిస్ అవుతున్నారా అండి?
చాలా ఇష్టం అండి. అలా చూసాను, ఒక మనిషి మాత్రం అలా ఇబ్బంది చేశాడండి అంతే. చాలా బాధపడ్డానండి. ఇక్కడ లేని ఇక్కడ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళేదాన్ని, కానీ ఇంటికి వెళ్ళిపోయానండి. బాధ. ఆయన వారం రోజులు చచ్చిపోయాను కానీ కళ్ళకు వచ్చేసారండి. నాకు ఒకళ్ళ చేత కూడా ఫోన్ చేయించారు, అమ్మ నేను చచ్చిపోతాను, నువ్వు ఒకళ్ళ దగ్గర ఉంటున్నావు, వాడు మోసం చేస్తున్నాడు నిన్ను, నువ్వు వేరే చోటకి వెళ్ళిపోమ్మా అని చెప్పాడు.
అంటే అప్పుడు మీరు ఆయన దగ్గర లేరా?
సంవత్సరం అయిపోయింది వెళ్ళిపోయి. ఒకళ్ళు నన్ను పట్టుబడి తీసుకెళ్ళారు వాళ్ళ ఇంటికి, నాకు ఇష్టం లేకుండా. అలా తేడా వచ్చింది.
అంటే ఫ్రీడమ్ గా ఉండాలనుకోని, అంటే మీ లైఫ్ మీరు బతుకుతున్నప్పుడు వేరే వాడిని ఎలా నమ్మారు?
వాళ్ళు నన్ను కోరుకున్నారండి, ఎదటోళ్ళు చేరొద్దు, ఎదటోళ్ళు కోరుకుంటాం వల్ల నన్ను తీసుకెళ్ళారు. అక్కడ నన్ను కూడా టచ్లో అయి చేస్తే నేను పోలీస్ కేసు పెడతానంటే మాస్టర్ వద్దు ఇంటికి వెళ్ళిపో అన్నారు. అంతే. ఆయన్ని మళ్ళీ నేను వస్తున్నానంటే నువ్వు ఒక పని మనిషిగా రా అన్నారు. మాస్టర్ మిమ్మల్ని నేను పోషించున్నాను, నెలకు రోజుకు 2000 ఖర్చు పెడుతున్నాను, చేసేది తెస్తున్నాను, మటన్ అంటే చికెన్ అంటే అన్నీ తెస్తున్నాను. అలాంటప్పుడు నన్ను పని మనిషి అంటే జోడు పుచ్చు కొడతాను మాస్టరు, నేను మీ దగ్గరికి రానని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసుల చేత శరణబాబు చేత ఒక వ్యాన్ వేసి వచ్చి నా సామాన్లన్నీ తెచ్చేసుకుని నా బతుకు నేను బతుకుతున్నాను. సంవత్సరం తిరగకుండా చచ్చిపోయాను. ఆయన వారానికి చచ్చిపోతానంటే నేను ఇక్కడ లేను. అది
లాస్ట్ మాట ఇంకా అదేనా మీతో మాట్లాడింది, అక్కడ నుండి వెళ్ళిపోండి అని?
అంతే అంతే అంతే. అది ఒకటే సంవత్సరం నుంచి మాట్లాడలేదు. వారం చచ్చిపోతారని మాత్రం 1 గంట ఫోన్ చేశారు నైటు. ఎదవా ఎందుకు ఫోన్ చేసావు అని అడిగాను. అంటే ఇంకొక బాబు కాదండి మాస్టర్ లైన్లో ఉన్నారన్నారు. ఏంటి చెప్పండి మాస్టర్ అంటే, నేను వెళ్ళిపోతున్నానమ్మా లక్ష్మి, మరి నువ్వు ఉంటున్నావు అక్కడ వద్దు, అక్కడి నుంచి నువ్వు బయటకు వచ్చే అన్నారు.
అప్పుడు నేను ఎక్కువ శరణబాబు దగ్గర వీడియోలు చేస్తున్నాను.
చూసారా? అంటే మనము ఎలా ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా మన గురించి ఒక ఆలోచన అనేది చనిపోయే ముందు ఆయనకి మీరక్కడ ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పడం.
ఇచ్చింది. అది నెల్లూరు కూతురమ్మ కూడా ఫోన్ చేశారంట.
హ్మ్.
నెల్లూరు కూతురమ్మ ఫోన్ చేసి అమ్మల పిచ్చిది ఎంత అలాగో చూసింది, కాకపోతే నాకు వాళ్ళ దేవుడు మార్చేసాడు, వచ్చేసాను. లక్ష్మమ్మ పిచ్చిది, అందరూ మోసం చేస్తున్నారు, యూట్యూబ్ డబ్బులు కొట్టేసుకుంటున్నారు, అందుకు లక్ష్మమ్మని మాత్రం కూడా నువ్వు చూస్తూ ఉండమ్మ. నెల్లూరు ఒక ఫ్రెండ్ ఉన్నది నాకు, ఆ ఫ్రెండ్ కూడా ఫోన్ చేశారు.